Welcome to N H R C Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సంగెం జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య గారు మర్యాదపూర్వకంగా కలిసిన లోహిత గ్రామ సర్పంచ్ బొమ్మెర నగేష్, వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు బొడ్డుపల్లి వెంకట్రాజం. హనుమకొండ బీసీ జర్నలిస్టుల అక్రమ అరెస్టును ఖండిస్తున్నాం. నోటీసు ఇవ్వకుండా అరెస్టు చేయడం దుర్మార్గం. ప్రభుత్వ విధానాలను మార్చుకోకపోతే బీసీ సమాజమంతా తిరగబడుతుంది. అరెస్టు చేసిన జర్నలిస్టులను వెంటనే వదిలిపెట్టాలి. బీసీ జేఏసీ ఉమ్మడి వరంగల్ జిల్లా చైర్మన్ వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్. రాజన్న సిరిసిల్ల అమృతలాల్ శుక్లా ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. భూమి భుక్తి, ప్రజా విముక్తి కోసం పోరాడిన యోధులు సిపిఎం జిల్లా కార్యదర్శి మూషం రమేష్. ధర్మారం ఘనంగా యువశక్తి యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ మొదటి వార్షికోత్సవం. యువ ఆపదమిత్ర ట్రైనింగ్ పూర్తి చేసుకొని వచ్చిన యువశక్తి యూత్ సభ్యులకు ఘన సన్మానం. ధర్మారం ట్రాఫిక్ నియమాలు పాటించాలి. అరైవ్ అలైవ్ కార్యక్రమంలో S I Praveen Kumar. Rajanna Sircilla cess assistant హెల్పర్ల సమస్యలపై పాలక మండలితో సిఐటియు చర్చలు. గతంలో వినతి పత్రం, మహాధర్నా. చైర్మన్తో సహా సిఐటియు ప్రతినిధుల భేటీ. రాజన్న సిరిసిల్ల ఆపరేషన్ స్మైల్ పకడ్బందీగా నిర్వహిద్దాం. బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడమే ప్రభుత్వ ధ్యేయం. అదనపు ఎస్పీ చంద్రయ్య. సూర్యాపేట సద్దమ్మ ఉపోసత్త క్యాలెండర్ రెండు వేల ఇరవై ఆరు ఆవిష్కరణ. బౌద్ధ ధమ్మమే మానవాళి మనుగడకు మూలం. మల్యాల కొండగట్టులో ఘనంగా గోదాదేవి కళ్యాణ మహోత్సవం. సూర్యాపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో జనసేన పోటీ. ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ సతీష్ రెడ్డి. మల్యాల మానవత్వం చాటుకున్న యువకులు, కిడ్నీ బాధితుడికి ఆర్థిక సహాయం. వేములవాడ రోడ్డు భద్రతా నియమాల వల్ల ప్రమాదాలు నివారణ. పట్టణ సిఐ వీరప్రసాద్. సుల్తానాబాద్ వైభవంగా గోదా కళ్యాణ మహోత్సవం. ఎస్ఎస్ తాడువాయి పద్దెనిమిదిన మేడారానికి రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు మంత్రుల రాక. భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు. పంతొమ్మిదిన మేడారం గద్దెలు ప్రాంగణ పునరుద్ధరణ పనుల ప్రారంభోత్సవం. సన్నాహాల్లో జిల్లా యంత్రాంగం. రాష్ట్ర మంత్రి సీతక్క. సుల్తానాబాద్ గ్రామీణ కళను ప్రోత్సహించేందుకు ముగ్గుల పోటీలు. మంచరామి గ్రామంలో మహిళలకు ముగ్గుల పోటీలు.
సుల్తానాబాద్ కాంగ్రెస్ ప్రజాపాలనలో నిరుపేదలకు సంక్షేమ ఫలాలు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. మంగపేటలో మీసేవా నిర్వాహకుని ఆత్మహత్య. భూపాలపల్లి రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు వేముల మహేందర్ గౌడ్. చిట్యాల రేణుక ఎల్లమ్మ దీవెనలు చిట్యాల టౌన్ సర్పంచ్ తౌటం లక్ష్మి కుటుంబ సభ్యులపై ఉండాలి. గౌడ సంఘం సొసైటీ అధ్యక్షుడు Burra Laxman Goud. Mallampalli All India Professional Congress ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని యువకులకు క్రీడల పోటీలు, మహిళలకు ముగ్గుల పోటీలు. State general secretary Donthi Vijender Reddy. Venkatapur Keshavapur గ్రామంలో రంగవల్లుల రమణీయం. సంక్రాంతి పండుగ నేపథ్యంలో వీధులన్నీ ముగ్గులమయం. చెన్నారావుపేట క్రీడా పోటీలు నిర్వహించిన తీరు స్ఫూర్తిదాయకం ఎస్ఐ రాజేష్ రెడ్డి. ములుగు ప్రజాభవన్లో మంత్రి సీతక్కను మర్యాదపూర్వకంగా కలిసిన రాధా టీఎంటీ యాజమాన్యం. ఏటూరు నాగారం ప్రజల మధ్య భోగి పండుగ సంబరాలు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు, సర్పంచ్ కాకులమర్రి శ్రీలత. ఎయిటింక్లైన్ కాలనీ ఘనంగా సాగిన శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథయాత్ర. సహకరించిన ప్రతి ఒక్కరిపై భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఆశీస్సులు ఉంటాయి. ఎనిమిదవ కాలనీ సేవా సమితి కన్వీనర్ నూక రమేష్ గారు. కోనరావుపేట మల్కాపేట గ్రామంలో సంక్రాంతి క్రికెట్ పోటీలు. గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో క్రీడలు. ముఖ్య అతిథిగా హాజరైన ఎస్ఐ ప్రశాంత్ రెడ్డి. మేడ్చల్ తెలుగు ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు జిల్లా కలెక్టర్ మను చౌదరి. నల్గొండ జిల్లా ప్రజలకు భోగి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు జాతీయ మానవ హక్కుల కమిటీ నల్గొండ జిల్లా అధ్యక్షులు నీలం వెంకట మధు. ములుగు జిల్లా ప్రజలకు భోగి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు జాతీయ మానవ హక్కుల కమిటీ ములుగు జిల్లా అధ్యక్షులు పెట్టం రాజు. నారాయణపేట రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మీదింటి శివవీర్ రెడ్డి. భూపాలపల్లి రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోట రాజయ్య గారు. అమరావతి తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు జాతీయ మానవ హక్కుల కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ సభ్యులు పల్లపోతుల రమేష్ బాబు. మల్యాల జిల్లా ప్రజలకు సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు జాతీయ మానవ హక్కుల కమిటీ జగిత్యాల జిల్లా ఉపాధ్యక్షులు నేరెళ్ల శ్రీనివాస్.